Welcome to NH News Daily. మనకు ఈ మధ్య చాలా వార్తల్లో వినిపిస్తున్న విషయం ఏంటంటే, తమిళనాడు స్టేట్ వర్సెస్ గవర్నర్ మధ్య జరిగిన వివాదంలో ఆ యొక్క బిల్లులు పెండింగ్ లాంగ్ సుదీర్ఘకాలం పాటు బిల్లులు పెండింగ్ పెట్టడం ద్వారా వాళ్ళు సుప్రీంకోర్టును, ఆ యొక్క ప్రభుత్వం స్టాలిన్ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించడం వల్ల సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. అదేంటంటే, గవర్నర్ బిల్లుపై సంతకం పెట్టకుండానే అక్కడ వాళ్ళు సొంతగా ఆ యొక్క పెండింగ్లో ఉన్న బిల్లులన్నీ చట్టంలోకి మారడం జరిగింది. అయితే దీని గురించి మనం తెలుసుకునే ముందు అసలు రాజ్యాంగం అంటే ఏమిటి, రాష్ట్రపతి విధులు ఏమిటి, సుప్రీంకోర్టు విధులు ఏమిటి, తర్వాత గవర్నర్, తర్వాత ముఖ్యమంత్రి, మంత్రిమండలి, ఇక్కడ రాష్ట్రంలో శాసన మండలి, వీటిపైన ఒక్కసారి కొంచెం అవగాహన మనం తెచ్చుకున్నట్లయితే పూర్తిగా ఈ యొక్క విషయంపై మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా రాజ్యాంగం, అసలు రాజ్యాంగం అంటే ఏమిటి? స్వతంత్రం వచ్చిన తర్వాత మనం పరిపాలించుకోవడానికి 1950లో జనవరి 26 రోజున రాజ్యాంగాన్ని మనము అమలులోకి తెచ్చుకోవడం జరిగింది. అంటే మనం ఏ విధంగా పరిపాలించుకోవాలి, మన యొక్క దేశాన్ని పౌరులకు ఎలాంటి హక్కులు ఉండాలి, తర్వాత మనది ప్రజాస్వామ్య రాజ్యం అంటే ప్రజల కొరకు, ప్రజల చేత, ప్రజలే ఎన్నుకోబడిన రాజ్యాంగం ఏర్పడడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లుంటే చట్టసభల్లో కేంద్ర ప్రభుత్వం, పార్లమెంటు, ప్రధానమంత్రి మరియు ప్రధానమంత్రి మండలి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏవైనా చేర్పులు మార్పులు ఉంటే పార్లమెంటులో బిల్లుల ద్వారా వాటిని చేర్చడం జరుగుతుంది. అందులో ఆ యొక్క చేర్చినటువంటి ఆ బిల్లులను ఆ రాజ్యాంగంలో పొందుపరిచిన తర్వాత అవి చట్టంగా మారాలంటే రాష్ట్రపతి తప్పకుండా సైన్ చేయాల్సి ఉంటుంది. అప్పుడే ఆ యొక్క చట్టం మనకు అమలులోకి వస్తుంది. అది కేంద్ర ప్రభుత్వం తర్వాత రాష్ట్రపతికి అక్కడ ఉన్నటువంటి యొక్క చట్టం చేసే అధికారంలో భాగం. అదే కనుక మనం ఇక్కడ స్టేట్ అంటే రాష్ట్రాలు కనుక చూసుకుంటే రాష్ట్రాల్లో రాష్ట్ర శాసనసభ, ముఖ్యమంత్రి మరియు మంత్రిమండలి చేసిన బిల్లులను గవర్నర్ ఆమోదించిన తర్వాతే అవి చట్టం అవుతాయి. మరి ఈ మధ్య కాలంలో తమిళనాడు స్టాలిన్ ప్రభుత్వం గత సంవత్సరంన్నర నుంచి 10 చిలుకు బిల్లులను వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత గవర్నర్ గారికి వాటిని పంపించడం కూడా జరిగింది. మరి జరిగినప్పుడు గవర్నర్ గారు ఏం చేశారంటే, అయితే ఎప్పుడైతే ఈ యొక్క రాష్ట్ర శాసనసభలో ఆమోదం పొందిన బిల్లులు గవర్నర్ వద్దకు చెందుతాయో అక్కడ గవర్నర్ ఆర్టికల్ 200 ప్రకారం ఆ యొక్క బిల్లును ఆమోదించవచ్చు, లేదా రిజెక్ట్ చేసి శాసనసభకు మళ్ళీ సవరణలతోటి పంపేయమని పంపించవచ్చు, లేదా ఇంకో అందులో ఏమైనా విశ్లేషమైనటువంటి తీర్పు కానీ ఇంకా ఏదైనా ఉంటే రాష్ట్రపతికి పంపించి నిర్ణయం తీసుకోమని కూడా అడగవచ్చు. కానీ అక్కడ గవర్నర్ ఆ బిల్లులను తింపి పంపలేదు. తర్వాత కొన్ని బిల్లులను రాష్ట్రపతికి పంపించినప్పటికీ అవి అలాగే పెండింగ్లో సుదీర్ఘ కాలం పాటు ఉండడం జరిగింది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఒక రాష్ట్రంలో పరిపాలన జరగాలంటే అప్పటికి సంబంధించినటువంటి ఆ రాష్ట్రం అందరి శాసనసభలు ఎవరైతే శాసనసభకు ఎన్నికయ్యారో వాళ్ళంతా మెజార్టీగా ఆ రాష్ట్ర శ్రేయస్సు కొరకు వారు అనేకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని, అంటే బాగోగు నిర్ణయాలు, రాష్ట్ర బాగోగు నిర్ణయాలు తీసుకొని చట్టరూపం చేసి అక్కడ పరిపాలించడం జరుగుతుంది. మరి అలాంటప్పుడు గవర్నర్ గారు మరి ఆ యొక్క మూడు అధికారాలు కూడా ఏది వినియోగించకుండా సుదీర్ఘకాలం పాటు పెండింగ్ పెడితే మరి అక్కడ వాళ్ళు చేయాలనుకున్న మంచి ఆ యొక్క రాష్ట్ర ప్రజలకు ఆ యొక్క పరిపాలన చేయకుండా అడ్డంకిగా మారిందని వారు సుప్రీంకోర్టును ఆశ్రయించినప్పుడు సుప్రీంకోర్టు ఏం చేసిందనంటే, ఒకటి కాదు రెండు కాదు, సంవత్సరన్నర కాలం పాటు బిల్లులు పెండింగ్లో ఉండడం సమంజసం కాదని వాళ్ళు అయితే సుప్రీంకోర్టుకి ఆర్టికల్ 142 ప్రకారం ఏదైనా రాజ్యాంగంలోని అంశం అమలు చేసే ప్రక్రియలో ఆటంకం జరిగినప్పుడు కంపల్సరీ సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవడం అనేది జరుగుతుంది. సో కావున సుప్రీంకోర్టు ఆర్టికల్ 142 ప్రకారం వాళ్ళు ఆ యొక్క పెండింగ్లో ఉన్న బిల్లులను మీరు ఎగ్జిక్యూట్ చేసి అవి చట్టరూపం దాల్చాయని ఒక పెద్ద చారిత్రాత్మకమైనటువంటి తీర్పునివ్వడం జరిగింది. అయితే ఆ తీర్పు 2 బెంచ్ మెన్ తీర్పు, అంటే ఇద్దరు న్యాయమూర్తులతో కూడిన తీర్పు కాబట్టి ఏదైనా రాజ్యాంగానికి సంబంధించినటువంటి ఒక తీర్పు చెప్తున్నప్పుడు కనీసం 5గురు కానీ సభ్యులతో ఉన్న బెంచ్ కానీ, 7గురు బెంచ్ కానీ, లేదా 9 మంది బెంచ్ కానీ మనకు తీర్పు ఇస్తే, ఇంతకు గతంలో ఇలాంటి అంటే ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు కూడా ఇలాంటి రాజ్యాంగంలోని మౌలిక స్వరూపాన్ని మార్చకూడదని కూడా ఎన్నో తీర్పులు మనకు ఉన్నాయి. అయితే రాజ్యాంగంలో ఎక్కడ కూడా 3 నెలల సమయంలో గవర్నర్ నిర్ణయం తీసుకోవాలని అక్కడ లేదు. కానీ ఒక విషయాన్ని స్పష్టంగా అక్కడ చెప్పడం జరిగింది. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అని ఆ యొక్క మన యొక్క కాన్స్టిట్యూషన్లో రాసి ఉంది. అంటే సుప్రీంకోర్టు దాన్ని దృష్టిలో పెట్టుకొని వీలైనంత త్వరగా అంటే ఒక 3 నెలల సమయం సరిపోతుంది కదా అని ఆలోచించి రాష్ట్రపతికి మరియు గవర్నర్కి ఒక సూచన చేయడం జరిగింది. అదేంటంటే రాష్ట్ర శాసనసభ అయినా రాష్ట్ర శాసనసభలో బిల్లు ఆమోదం పొందిన తర్వాత కంపల్సరీ 3 నెలల లోపు దానిపై నిర్ణయం తీసుకోవాలి, సవరణలకై తిరిగి పంపించాలి, లేకపోతే దాన్ని సైన్ చేసి చట్టంగా మార్చాలి. మొత్తం మీద 3 నెలల కంటే ఎక్కువ రోజులు పెండింగ్లో పెట్టకూడదని అక్కడ మనకు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. సో దీనిపైనే ద్రౌపది ముర్ము గారు క్లారిటీగా ఒక 14 క్వశ్చన్స్ వేయడం అని అనకుండా 14 క్వశ్చన్స్ పైన క్లారిటీ ఇవ్వమని సుప్రీంకోర్టుని అడగడం జరిగింది. సో భవిష్యత్తులో ఇప్పుడు సుప్రీంకోర్టు కంపల్సరీ దీని మీద ఒక మంచి తీర్పు వస్తుందని ఆశిద్దాం. అంటే నా దృష్టిలో ఏంటిదేనంటే ఎప్పుడైనా ప్రజలే పాలకులు కాబట్టి సో రాష్ట్రంలో శాసనసభ్యులు చేసినటువంటి చట్టము మరియు కేంద్రంలో ఎంపీలు చేసినటువంటి మంత్రిమండలి, ప్రధానమంత్రి చేసినటువంటి చట్టాలు కంపల్సరీ మనకు ముందుకు వెళితేనే బాగుంటుందని నా అభిప్రాయాన్ని నేను తెలియజేస్తున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి యొక్క ముఖ్య విషయం ఏమిటంటే ఈ యొక్క రాజ్యాంగంపై అంబేద్కర్ గారు ఒక విషయం చెప్పారు. రాజ్యాంగం ఎంత మంచిగానే ఉండనివ్వండి, కానీ అమలు చేసే వ్యక్తులు మంచివారు కాకపోతే అది పూర్తిగా అమలు జరగదు అని చెప్పడం జరిగింది. సో కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకునే సుప్రీంకోర్టు ఈ యొక్క చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇచ్చిందని భావిస్తున్నాను. మీరు కూడా కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయం తెలపండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తోటి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ ముందు ఉంటాను.